ప్రతి ఏటా శరదృతువులో వచ్చే మొదటి తొమ్మిది రాత్రులు మనం దేవీ నవరాత్రులుగా జరుపుకుంటాం. ఇది దివ్యమైన స్త్రీ శక్తిని, అమ్మవారి శక్తిని గౌరవించే పండుగ. కానీ మహిషాసుర సంహారం, రావణవధ వంటి ప్రాచుర్యం పొందిన కథల కంటే లోతైన తొమ్మిది అరుదైన శక్తి రూపాల కథ ఒకటి ఉంది. ఆ రూపాలన్నీ సృష్టిలోని విభిన్న కోణాలని సూచిస్తాయి. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారు పార్వతీదేవి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశలతో మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళిగా అవతరించి ఆ ఒక్కొక్క రూపం నుండి మరొక రెండు రూపాలుగా అవతరించింది. ఇలా మొత్తం తొమ్మిది స్వరూపాలుగా అనగా నవదుర్గలుగా అమ్మవారిని పూజిస్తాం. దుర్గాదేవి గురించి మార్కండేయ మహర్షి బ్రహ్మగారిని అడిగినప్పుడు ఆయన ఒక శ్లోక రూపంలో నవదుర్గల గురించి వివరించారు. ప్రథమం shailaputri చ, ద్వితీయం brahmacharini, తృతీయం chandraghanteti kushmandeti చతుర్థకం, పంచమం skandamata ేతి, షష్ఠం katyayani తి చ, సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టమం, నవమం siddhidatri చ నవదుర్గాః ప్రకీర్తితాః. ఉక్తాన్యేతాని నామాని బ్రహ్మాణైవ మహాత్మన. రాబోయే మూడు రోజుల్లో అమ్మవారి మూడు మూడు రూపాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ప్రోత్సాహాన్ని తెలియచేయండి. మరిన్ని ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవడానికి ధర్మ సోపానం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.